SVS dramas YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్ ద్వారా 2 రోజుల నుంచి live చెకింగ్ అయితే జరుగుతుంది. ఆ live లో కొంచెం ఆడియో డిస్టర్బెన్స్ రావటం వల్ల live ఇంకా స్టార్ట్ చేయలేకపోతున్నాము. live మొత్తం సెట్ చేసుకున్న సెట్టింగ్ అయిన తర్వాత ఆడియో కానీ వీడియో కానీ డిస్టర్బెన్స్ లేకుండా చేయటానికి ప్రయత్నిస్తూ ఈ 2 రోజుల నుంచి live చెకింగ్ అయితే చేస్తూ ఉన్నాము. సో అందులో భాగంగా ఈరోజు మా ఎస్విఎస్ డ్రామాస్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాము. మాది వచ్చేసరికి తెనాలి, గుంటూరు జిల్లా తెనాలిలో ఉప్పు బజార్లో మా షాప్ ఉంటుందండి. శ్రీ విజయలక్ష్మి శ్రీనివాస నాట్యమండలి అనే ఒక నాటకాల షాప్ ఇది. చాలామందికి తెలియకపోవచ్చు, నాటకాలు ఆడే అందరికీ తెలుసు, కొంతమంది ప్రేక్షకులకి అయితే తెలియకపోవచ్చు. సో వాళ్ళ కోసం చిన్న live, అలాగే ఈ వీడియో కూడా చూపిద్దాము ఒకసారి. మా షాప్ అయితే ఇది. ఒకే రోజు మా షాప్లో ఒకే రోజు దాదాపు ఒక 10 నాటకాలకి పంపించగలిగేంత డ్రెస్. ఏ నాటకం అయినా సరే, అది సెట్టింగ్ నాటకం, బ్రహ్మగారి నాటకం, బాలనాగమ్మ, చింతామణి, హరిశ్చంద్ర, గయోపాఖ్యానం, ఏదైనా నాటకం ఏదైనా సరే ఒక 10 నాటకాలకు ఒకే రోజు 10 నాటకాలకి పంపించగలిగేంత డ్రెస్ అయితే మా దగ్గర ఉందండి. సో గతంలో కూడా మనం ఒక వీడియో చేసాం మా షాప్ దాని గురించి. నేను వీడియో చేసి యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. మరోసారి శాంపిల్ ఇవాళ live చెకింగ్లో భాగంగా ఒకసారి వీడియో కూడా చెక్ చేద్దాం అనేది పెట్టండి. ఈయన మీరు తెలిసే ఉంటుంది, చాలామంది కళాకారులందరికీ తెలుసు, కళాభిమానులకు కూడా తెలుసు. ఈయన మా నాన్నగారు హార్మోనిస్ట్ దీపాల సుబ్రహ్మణ్యం గారు. సో ఆయన ఇటీవల మరణించడం జరిగింది. అది షాప్లో ఆయన ఫోటో ఏర్పాటు చేశాము, అది ఫోటో అన్నమాట. తర్వాత ఈ హార్మోనియం ఆయన వాయించేది. జస్ట్ నేను అప్పుడప్పుడు సరదాగా కూర్చొని నేను ప్లే చేస్తా చూనే, నాకైతే హార్మోనియం వాయించడం అయితే రాదు. సో అయితే నేను కొంచెం ఊనే సరదాగా ప్లే చేస్తూ ఉంటాను అనమాట. ఈ హార్మోనియం కూడా త్రిబుల్ రీడ్ అండి, త్రిబుల్ రీడ్ జర్మన్ జూబ్లేట్. ఒకసారి సౌండ్ వినండి.
ఇది త్రిబుల్ రీడ్ జర్మన్ జూబ్లెట్ అనమాట. మా నాన్న ప్రత్యేకంగా దీన్ని మొత్తం రెడీ చేసుకుని మా ట్రూప్ నాటకం మొత్తానికి ఇదే అనమాట హార్మోనియం. సో ఇదో అనమాట. ఆ live చెకింగ్లో భాగంగానే ఈరోజు ఈ live అయితే పెట్టడం జరిగింది. వీడియో అది ఎలా వస్తుంది, ఈ 2 రోజులు ఆడియోనే చెక్ చేసాం. ఇప్పుడు ఈ వీడియో ఎలా వస్తుందో లైవ్లో దానికోసం అనేది ఇప్పుడు జస్ట్ ఈ వీడియో పెట్టామన్నమాట. సో త్వరలోనే కళాకారులతో కానివ్వండి, ప్రేక్షకులతో కానివ్వండి, చిన్న ఇంటరాక్ట్ అనేది జరుగుతూ ఉంటుంది. సో అందులో భాగంగానే చెక్ చేస్తూ ఉన్నాం అనమాట ఒక 2 డేస్ నుంచి. అంటే ఒకసారి స్టార్ట్ చేస్తే మనం డిస్టర్బెన్స్ రాకూడదు, డిస్టర్బెన్స్ ఉండకూడదు అనే దాంతో ఈ live అనేది చెక్ చేయడం జరుగుతాను, నిరంతరం చెక్ చేయటం జరుగుతూనే ఉందన్నమాట. ఎలా ఉంది మీకు ఈ వీడియో క్వాలిటీ ఎలా ఉందో కొంచెం కామెంట్లో, ఈ వీడియో మీరు ఈ కామెంట్లో అయితే కొంచెం తెలియజేయగలరు. ఇది త్రిబుల్ రీడ్ జర్మన్ జూబ్లెట్ బాక్స్ అనమాట. సో ఇది కాకుండానే మన యూట్యూబ్ ఛానల్లో గతంలో కూడా కొన్ని వీడియోస్ అయితే పెట్టాము హార్మోనియం అమ్మబడినాను. అది ఇంకోటి అనమాట, ఇంకొక బాక్స్ అది కూడా ఉంది. అది కూడా త్రిబుల్ రీడ్ జర్మన్. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది బాక్స్ ఉంది, ఇది ఇంకో బాక్స్, ఇది మా నాన్నగారి సొంత బాక్స్ అనమాట. సో ఎవరైనా harmonium triple reed German jubilee harmonium కావాలన్నా కాల్ చేయండి, ఒకసారి తెనాలి వచ్చి చూసుకోండి, నచ్చితే కొనుక్కొని తీసుకువెళ్ళచ్చు. అందరికీ live ఎలా ఉందో ఒకసారి కామెంట్లో అయితే తెలియచేయగలరు. live చాట్ కామెంట్ ఉంది, ఈ live చాట్ కామెంట్లో అయితే ఒకసారి తెలియజేయగలరు. హాయ్ అండి, నా పేరు దీపాల తారక సాయినాథ్. మీరు చూసే ఉంటారు, నేను నాటకాలకు వస్తున్నప్పుడు మీరు నన్ను చూసే ఉంటారు ఎక్కువ. కొంతమంది ప్రేక్షకులకు తెలియదు. సో ఎక్కువ మా వీడియోల్లో మా నాన్న వీడియోనే వస్తుంది అనమాట, ప్రోమోలో కూడా, లేదంటే బ్యాక్ సైడ్ వీడియో అయిపోగానే వాయిస్లో కానివ్వండి, ఇలా వస్తూ ఉంటుంది. సో చాలామందికి ఆయన తెలుసు కానీ నేను తెలియదు ఎక్కువ శాతం. తెనాలిలో ఉన్న వాళ్ళకి, లేకపోతే కొంచెం ఈ గుంటూరు వరకు కొంతమందికి అది కూడా ఇటీవల కాలంలోనే తెలుసు, ఇదివరకు నేను ఎవరికి తెలియదు అనమాట. ఈ live ఆడియో ఎలా ఉంది, లేకపోతే వీడియో క్వాలిటీ ఎలా ఉందో కొంచెం కామెంట్లో అయితే తెలియజేయగలరు. ఇది నా షాప్ అయితే ఇదనమాట. తెనాలి ఉప్పు బజార్లో దీపాల సుబ్రహ్మణ్యం హార్మోనిస్ట్ సుబ్రహ్మణ్యం గారి షాప్ ఏదంటే చిన్న పిల్లోడిని అడిగినా తీసుకొచ్చి మీకు చూపిస్తారన్నమాట. ఒక రోజులో ఒక 10 నాటకాలకు సంబంధించి 10 నాటకాలు ఏ రకమైన ఎనీథింగ్ ఏ నాటకమైనా సరే పంపించగలిగే డ్రెస్, అంత డ్రెస్ ఉందన్నమాట. అవి కానివ్వండి, క్రౌన్స్, కిరీటాలు కానివ్వండి, ఇలా కిరీటాలు, ఎన్నో రకాల కిరీటాలు చాలా. ఇవి ఇంకా మీరు కొన్నే చూస్తున్నారు, ఇంకా చాలా బాక్సుల్లో కానివ్వండి, ఇంకా పనిచేసే కానీ, కొంచెం ఇంకా బాగున్నాయి కానీ, గ్రేడ్ 1 కిరీటాలు కానివ్వండి, ఇంకా బాక్సులు అట్లా ఉంటాయి, అట్లా పెడుతుంటాం అనమాట. ఇవి కొన్ని ఏంటంటే రోజు డైలీ యూస్ చేసే అనమాట. 2 డేస్కి ఒక ప్రోగ్రామ్, 3 డేస్కి మాకు ఇదే కాకుండా ఊరేగింపు వేషాలు కానివ్వండి ఇట్లా చేస్తుంటాం అనమాట. అమ్మవారి వేషాలు, కాళికా వేషాలు, ఇట్లా ఊరేగింపులకి వేషాలు చేయటం. సో దానికోసం కూడా కిరీటాలు వాడుతుంటాం. ఇదిగోండి, ఇది ఒక బాక్స్, మీరు చూస్తున్న బాక్స్ ఇది ఒకటి. ఇది మా నాన్నగారు యూస్ చేసేది. ఇప్పుడు మనం అమ్ముదామని live మీకు రోజు వీడియో ఒకటి వస్తుంది, హార్మోనియం అమ్మబడును అని చెప్పేసి మన SVSDRAMASTENALI YouTube ఛానల్లో. సో అదైతే ఇందులో ఉందన్నమాట. ఇది ఒక బాక్స్ అనమాట. ఇది ట్రిపుల్ రీడ్ జర్మన్ జూబ్లెట్ బాక్స్, మొత్తం కొత్త కొత్త బాక్స్ ఇది. చిన్న చిన్నవి కాకపోతే దాదాపు ఒక 7 months 8 months అవుతున్నట్టుంది మొత్తం చేయించి. ఒకసారి ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు, హార్మోనియం కావాలనుకున్న వాళ్ళు ఒకసారి వచ్చి తెనాలి షాప్ దగ్గరికి వచ్చి ఒకసారి చూసుకోవచ్చు అనమాట. సో గతంలో మీకు దీనికి సంబంధించిన వీడియోలు కూడా మనం పెట్టాం. హార్మోనియం అమ్మబడును అనేది ఇదన్నమాట బాక్స్. ఈ వీడియోలు కూడా మనం దీని వీడియో ఎలా ఉంది అంటే నాకు ప్లే చేయటం రాదు కాబట్టి నేను ప్లే చేయలేకపోతున్నాను, లేకపోతే ప్లే చేసి చూపించాను. ఆల్రెడీ గతంలో మా నాన్నగారు ఉన్నప్పుడు ప్లే చేసి దాని వీడియోస్ రికార్డ్ చేసి పెట్టినవి కూడా ఉన్నాయి. అవి కూడా మీరు చూసుకోవచ్చు. అది ఎలా, దాని సౌండ్ ఎలా ఉంది అది అనేది మీరు కూడా చూసుకోవచ్చు. సో ఎవరన్నా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. కాల్ చేస్తే ఒకసారి వచ్చి అడ్రస్ చెప్తాను. అడ్రస్ తెలియని వాళ్ళకి అడ్రస్ చెప్తాను, ఒకసారి వచ్చి అది చూసుకోవచ్చు అనమాట. ఇదంతా ఒక షాప్ మొత్తం మీరు ఏదన్నా నాటకాల షాప్కి లేకపోతే రిహార్సల్కి వెళ్తే ఇంత ఉండదు, ఇంత ఎక్విప్మెంట్ ఎక్కడ ఉండదు. తెనాలిలో ఏకైక డ్రామా కంపెనీ అనమాట. తెనాలిలో ఏకైక drama company. Pin to pin నాటకానికి ఇది లేదు అనేది మా దగ్గర అసలు ఏమీ ఉండదు. కాకపోతే అంటే ఒక్కొక్కళ్ళు వచ్చి మాకు కస్టమైజ్డ్ అంటారు. కస్టమైజ్డ్ అనేది అప్పటికప్పుడు కష్టం. ముందేమన్నా ఆర్డర్ ఇచ్చి కస్టమైజ్డ్ చేయమన్నా కచ్చాలు కుట్టమనో, లేకపోతే ఏమన్నా డ్రెస్సులు కావాలి మాకు పలానా నాటకానికి పలానా డ్రెస్ కావాలి అన్నా చేయగలం. ఇవన్నీ కర్టన్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నాటకాలకు వాడే కర్టన్స్ అనమాట. ఇవన్నీ కర్టన్స్ మొత్తం కొత్త కర్టన్స్ అనమాట. ఏది కూడా పాతది అనేది ఉండదు. మనకేంటంటే పోగానే అవి తీసేస్తాం, లేకపోతే పోయినా అవి బయటికి ఇవ్వమన్నమాట. ఏమన్నా చినిగిపోయినా లేకపోతే చేసినా అవసరమైతే లేదని చెప్తాం, కానీ బయటికి ఇవ్వటం అది బాగాలేదురా బాగుంది ఇచ్చారా పలాని వాళ్ళు అనేది మన దగ్గర ఉండదన్నమాట.
సో ఇది శ్రీ విజయలక్ష్మి శ్రీనివాస నాట్యమండలి. ఇప్పటివరకు మనం ఎస్విఎస్ డ్రామాస్ ఫుల్ నేమ్ ఇదే, శ్రీ విజయలక్ష్మి శ్రీనివాస నాట్యమండలి తెనాలి. దాదాపు ఈ సంస్థ వచ్చేసరికి 1999లోనే రిజిస్ట్రేషన్ అయిందనమాట. అప్పట్లోనే మా నాన్నగారు రిజిస్ట్రేషన్ చేశారు సంఘాన్ని. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా సంఘం, సారీ సంఘం అన్నాను, మా సంస్థ అనేది నాటక నాట్య మండలి సంస్థ అనేది రన్ అవుతూ ఉంది. సో కొంచెం ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఆడియో ఎలా ఉంది, లేకపోతే మీకు వీడియో ఎలా క్వాలిటీ వస్తుంది అనేది కొంచెం కామెంట్ రూపంలోనో లేదంటే కింద మెసేజ్ అన్న చేస్తే కొంచెం నాకు కూడా బాగుంటుంది. కొంచెం బాగుందా live అంటే ఆడియో బాగా వస్తుంది, ఆడియో బాగా రావట్లేదు అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో వాళ్ళు కూడా ఒకసారి కొంచెం దీన్ని చూసి చెప్తే రేపు ఇంకేమన్నా మార్చుకోవాలి. అసలు మెయిన్ సబ్జెక్ట్కి వచ్చేసరికి డిస్టర్బెన్స్ లేకుండా ఒక ఛానల్ చూసినట్టు, యూట్యూబ్ ఛానల్ చూసినట్టు కాదు, మనం టీవీ ఇంట్లో కూర్చుని ఒక టీవీ సెటప్ బాక్స్ ఓపెన్ చేసి టీవీ చూస్తే ఎట్లా ఉంటుందో అట్లా చూస్తే ఉండేటట్టు రెడీ చేయాలనేది ఒక కాన్సెప్ట్ ఫస్ట్ నుంచి. సో దానికోసం ఇలా రోజు live 2-3 డేస్ నుంచి live వస్తూ ఉంది, live చెకింగ్, ఆడియో చెకింగ్ అని. ఇవాళ ఇంకా వీడియో పెట్టాను, జస్ట్ ఇది ఫోన్ నుంచి, ఇంకా సాఫ్ట్వేర్ కనెక్ట్ అవ్వలేదు. ముందు ఇవన్నీ చెక్ చేసుకుంటున్నాం, ఆ తర్వాత సాఫ్ట్వేర్ కనెక్ట్ అవుతుంది. మనం గతంలో కూడా కళావాణి కార్యక్రమం అనే ప్రోగ్రామ్ అయితే ఒకటి చేశాము. శ్రీకళా నిలయం యూట్యూబ్ ఛానల్ శివప్రసాద్ గారితో ఫస్ట్ ఇంటర్వ్యూ అయితే ఒకటి చేసాము, కళావాణి అనే కార్యక్రమం. దాని పేరు మీద దానికి రెస్పాన్స్ చాలా బాగా వచ్చిందనమాట. అంటే ఏదో ఒక కళాకారుడి గురించి గొప్ప చెప్పేయటం, ఆయన గొప్ప ఈయన గొప్ప అని చెప్పేయడం కాకుండా ఆయన పడిన బాధలు ఏంటి, లేకపోతే ఆయన ఎట్లా ట్రీట్ చేశారు, సో ఇట్లాంటివి కొన్ని కూడా ఆయన అట్లా ఇప్పుడు కళావాణి కార్యక్రమంలో ఫస్ట్ ప్రోగ్రాము శ్రీకళా నిలయం ఆయన గారితో చేశాము. ఆయన ఎట్లా చేశాము, అసలు ఏంటి, ఆయన వీడియోలు తీస్తుంటే కళాకారులు ఎలా సహకరించేవాళ్ళు, ఒక్కొక్కళ్ళు ఎలా మాట్లాడేవాళ్ళు, లేకపోతే ఆయనకి ఎట్లా అనిపించేది, ఆయన నాటకం చూసి నాటకం ఆడిన రోజులు కూడా ఉన్నాయి. మనకు ఆ వీడియోలో కూడా ఉంది, పూర్తి వీడియో మన ప్లేలిస్ట్ ఆ వీడియోస్లో కూడా ఉంది, ఒకసారి మీరు చూడవచ్చు. సో అట్లాంటి ఇంటర్వ్యూస్ చేయాలనేది ఫస్ట్ నుంచి మనకి ఏదో ఒక కళాకారుడి గురించి గొప్ప చెప్పేసి అది అలా కాకుండా ఇంకొక కళాకారుడు ఉంటాడు చాలా చాలా లోలో ఉండి పాపం అతను ఏం చేయలేక, సో అలాంటి కళాకారులను కూడా ఇలాంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా తీసుకురావాలి, పైకి తీసుకోవాలి, నలుగురికి తెలియచెప్పాలి అనే ఒక కాన్సెప్ట్తోనే ఆ కళావాణి కార్యక్రమం అయితే స్టార్ట్ చేసాము. సో అలాంటి ప్రోగ్రామ్స్ కూడా త్వరలో మళ్ళీ రాబోతాయి, వస్తాయి. అందులో భాగంగానే ఈ ఆడియోలు కానివ్వండి, ఇలాంటి వీడియోస్ కానీ చెక్ చేయటం ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నాము. రోజుకొక ఇప్పుడు తర్వాత మొత్తం రెడీ అయిన దగ్గర నుంచి రోజుకొక అంశం మీద, సో ఒక రోజు ఒక ఒక అంశం మీద కొంచెం మాట్లాడటం, ప్లస్ అలాగే మనం ఒక లింక్ ఇస్తాం, ఆ లింక్ తీసుకుని ఎదురు వాళ్ళు కూడా live ఇంకో live వీడియో కనెక్ట్ చేసుకోవచ్చు.
అట్లాంటి ఆప్షన్స్ కూడా మనము ప్రొవైడ్ చేస్తాం. మన దానిలో లింక్ ఇస్తాం. ఆ లింక్ వాళ్ళు తీసుకుంటే వాళ్ళకు ఒక వాళ్ళ ఫేస్ కూడా వాళ్ళ ఫ్రంట్ కెమెరా ఫోన్ నుంచే ఫ్రంట్ కెమెరా కనెక్ట్ అవుతుంది, వాళ్ళు కూడా లైవ్లో మాట్లాడవచ్చు. సో ఇలాంటివి కూడా మనం తీసుకుంటున్నాము. దీనికి అందరూ సపోర్ట్ చేస్తారని, చేసి కూడా కాదు, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో అందరికి ఇప్పటివరకు విన్న వాళ్ళకి ఈ ఆడియో ఎలా ఉంది, ఈ వీడియో ఎలా వస్తుంది అనేది కొంచెం కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. చిన్న చిన్న తప్పులు లైవ్లో చిన్న చిన్న తప్పులు అయితే వస్తూ ఉన్నాయి. లైవ్లో చిన్న చిన్న తప్పులు అయితే కొంచెం వస్తూ ఉన్నాయి, పదాల తప్పులు, గవాన్ తప్పుగా అనుకోమాకండి. కొంచెం కామెంట్స్ చేయండి, కొంచెం ఎలా ఉంది ఈ live, ఎలా ఉంది, లేకపోతే బాగుంది, ఇంకెలాంటివి చేయాలి, ప్రేక్షకులు ఎలాంటివి కావాలి. ఇప్పటివరకు మన ప్రేక్షకులు దాదాపు 32,000 మంది సబ్స్క్రైబర్లు, 32,000 సబ్స్క్రైబర్లు మన ఛానల్ని ఆదరిస్తున్నారంటే మనకి ఎలా ఉంటుంది, మనం క్వాలిటీ ఎలా ఇస్తున్నాం. ఇప్పటివరకు హెచ్డి క్వాలిటీలో మనం ఇస్తూనే ఉన్నాం. ఎక్కడో ఒకటి లో క్వాలిటీ వీడియో ఇచ్చినా సరే హెచ్డి క్వాలిటీలో వీడియో ఇవ్వటం, నాటకాలకు ఆడియో క్వాలిటీ రావటం, సో అలాంటివి చేస్తూ ఉన్నాం అనమాట. అందరికీ నమస్కారం. సో ఇప్పటి వరకు మీరు ఎప్పుడు నా మొహం చూడలేదు. కొంతమంది ఇందాక వరకు వ్యూవర్స్ కొంతమంది చూశారు, కొంతమంది అయితే నన్ను నేను తెలియదు అనమాట కొంతమందికి. సో ఇక నుంచి తప్పకుండా ఈ live ద్వారా అయితే వద్దామనేది ఒక ఉద్దేశంతో తీసుకున్నాను అనమాట. 2 డేస్ నుంచి ఆడియో అయితే చెక్ చేస్తున్నాము. ఈ ఆడియో చెక్ చేసి 2 రోజుల నుంచి ఆడియో చెక్ చేస్తున్నాం. ఆడియో కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, ఒక రోజు ఉంది. ఈరోజు ఆడియోతో పాటు వీడియో కూడా ఎలా వస్తుంది, అసలు అవుట్పుట్ ఎలా ఉంటుంది, మనం ఎట్లా ఏం చేయాలి ఈ లైవ్కి అనేది ఒకసారి చెక్ చేసుకుందామని ఈ live అనేది పెట్టడం జరిగింది. దాంతోపాటు నేను మా షాప్లో ఉన్నాను కాబట్టి ఒకసారి షాప్ను కూడా చూపిద్దాము, ఒక లైవ్లో వ్యూవర్స్కి షాప్ను కూడా చూపిద్దాము అనే దాంతో ఈ లైవ్లో షాప్ చూపించడం అయితే జరుగుతుంది. సో అది కాకుండా మనము గతంలో కూడా మన యూట్యూబ్ ఛానల్లో హార్మోనియం అమ్మబడును, లేకపోతే వేరే వేరే యాడ్స్ కొన్ని రన్ చేసాము. అట్లాగే హార్మోనియం అయితే ఇంకా హార్మోనియం ఇంకోటి ఉందండి, జర్మన్ జూబ్లెట్ త్రిబుల్ రీడ్, అది కూడా త్రిబుల్ రీడ్ జర్మన్ జూబ్లెట్. అది కొంతమంది ఫోన్ చేస్తూ ఉన్నారు, మాకు రీడ్స్ ఉంటే చాలు మేము హార్మోనియం కట్టించుకుంటాము, రీడ్స్ ఉన్నాయా అని చెప్పేసి. రీడ్స్ అయితే మన దగ్గర దొరకవండి. మనకేంటంటే ఈ హార్మోనియం కూడా మనకు అది వర్క్ కాదు. సో గతంలో మా నాన్నగారు ఉన్నప్పుడు ఏమైందంటే ఆయన వేరే చిన్న చిన్న హ్యాండ్ బాక్స్ రీడ్స్ అవన్నీ కొని, బాక్సులు వచ్చినప్పుడు బాక్సులు కొని మొత్తం అవి తీసేసి మొత్తం రీడ్స్ అన్నీ కలిపి త్రిబుల్ రీడ్ జర్మన్ జూబ్లెట్ బాక్సులు చేయించుకోవటం ఇట్లా చేస్తూ వచ్చారు. సో అందులో భాగమే తప్ప మనం ఏం హార్మోని బాక్సులు అమ్మము. అయితే గతంలో మనం కూడా చిన్న హ్యాండ్ బాక్సులు జర్మన్ జూబ్లెట్లు కష్టం. మామూలు బాక్సులు అయితే ఇప్పటికీ మనం మామూలు బాక్సులు అయితే అమ్ముతూ ఉన్నాము. హార్మోనియం బాక్సులు జర్మన్ జూబ్లెట్లు అయితే కష్టము. హ్యాండ్ బాక్సులు భజనలకు కానివ్వండి, ఈ కోలాటాలకి హార్మోనియం వాయించుతూ ఉంటారు వాళ్ళకి, చిన్న చిన్న వాళ్ళకి ఇది పనికొస్తూ ఉంటుంది, ఇది బాగుంటుందని అవి అమ్ముతూ ఉన్నాం. అంతేగాని పెద్ద పెద్ద బాక్సులు అనేది మనం అవి మన తయారీ కాదండి, మనం అది కాదు, మన దగ్గర ఉన్నంత వరకు మనం సేల్ చేస్తూ ఉన్నాం. ఇంకొక బాక్స్ ఉంది, ఆ ఒక బాక్స్ కూడా ఎవరికైనా కావాలనుకుంటే మీరు ఫోన్లు చేస్తూ ఉన్నారు, చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. కాకపోతే నేను అనేది ఏంటంటే తీసుకునే వాళ్ళు చేయండి. మీరు తీసుకునేటట్టుండి తీసుకుంటానండి అని ఫోన్ చేసి మీరు ఇక్కడ దాకా రారు, మీరు చూసుకుంటేనే కదా. ఇప్పుడు తీసుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఇక్కడ చూసుకోవాలి, వచ్చి ఇది ఎలా ఉంది, బాక్స్ ఎలా ఉంది, సౌండ్ ఎలా ఉంది, దీని కండిషన్ ఎలా ఉంది చూసుకోండి. ఆ తర్వాత మీరు తీసుకోకపోయినా పర్లేదు, మీరు అక్కడి నుంచే ఫోన్లు చేసి ఎంతండి ఎంతండి ఏంటండి ఎంతో చెప్తాము. మీరు కనీసం ఒకసారి చూసుకోవాలి కదా. చూసుకోకుండా అమ్మో అంత అంటే ఎట్లా? ఇప్పుడు ఒక బాక్స్ రేట్ ఉంటుంది, దానికి బాక్స్కి ఎంత ఖర్చు అయి ఉంటుంది, ఎంత చేయాలి ఏంటి ఇదన్నీ ఉంటుంది. మీరు ఫస్ట్ ఏమండి మాకు బాక్స్ అన్నారు, ఇంతలో బాక్స్ కావాలి ఏమైనా దొరుకుతుందా? దొరుకుతుంది, లేకపోతే లేదు అని చెప్తాం. అంతేగాని ఒక్కొక్కళ్ళు అయితే కొంతసేపు ఇసికిస్తూ ఉంటారు, కొంతసేపు ఏదో చెప్తారు, అది మాట్లాడతారు, ఇది మాట్లాడతారు. సో ఇవన్నీ కాకుండా మీకు బాక్స్ హార్మోనియం కూడా కావాలి అనుకుంటే మన దగ్గర ట్రిపుల్ జర్మన్ జూబ్లెట్ బాక్స్ అయితే ఉందండి. మీరు ఒకసారి తెనాలి మా షాప్ దగ్గరికి వస్తే చూసుకోవచ్చు. చూసుకుని మీకు నచ్చితే మాట్లాడుకుని ఎంత ఏంటి అనేది అప్పుడు మాట్లాడుకుని తీసుకెళ్ళొచ్చు. సో అదండి. అందరికీ ఈ live ఎలా అనిపించింది అనేది కొంచెం కామెంట్లో అయితే తెలియజేయండి. ఆడియో ఎలా వస్తుంది? ఆడియో కొంచెం లైట్గా ఈరోజు కూడా డిస్టర్బెన్స్ ఉందనే నేను అనుకుంటున్నాను. సో మీకు ఎలా ఉంది ఇప్పటి వరకు? ఈ రోజు అయితే మనం ప్రత్యేకంగా ఫేస్ అంటే ఈ వీడియో కూడా మీకు కనిపించేటట్టు ఈ 2 రోజుల నుంచి చెక్ చేస్తున్నాం. కానీ మొన్న ఒకరోజు మధ్యాహ్నం పూట చెక్ చేసాం, నిన్న ఒకరోజు సాయంత్రం పూట చెక్ చేసాం. 2 రోజులు కూడా ఆడియో మీకు ఒకటే వినిపించేటట్టే ఉంది. ఈరోజు వీడియో కూడా ఇచ్చామన్నమాట. చెకింగ్ అంటే చెకింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. త్వరలో మనం ఏంటంటే ఇలాంటి ఏదో ఒకటి కళాకారులకు సంబంధించిన విషయాల మీదే చర్చ. మనం ఒక live లింక్ కూడా మనం తీస్తాం. మీరు ఈ live స్టార్ట్ అయ్యేటప్పుడు లింక్ కూడా ఒకటి ఉంటుంది. ఆ లింక్ని క్లిక్ చేస్తే మీరు కూడా మాట్లాడతా, ఇట్లా నా ఫేస్ ఎలా కనపడుతుందో మీ ఫేస్ కూడా ఇలా మాట్లాడతా మీ అభిప్రాయాన్ని కానివ్వండి, కళాకారులు ఇంకెలా ఉండాలి, లేకపోతే ఇప్పటి వరకు వాళ్ళు ఎలా ఉన్నారు, లేకపోతే ఈ కళాకారులు పడే బాధలు ఏంటి, కళాకారులు అయితే మీ బాధలు, లేకపోతే మీకు ఒక చోటకి వెళ్ళినప్పుడు సన్మానం జరిగినప్పుడు మీకున్న సంతోషం, అక్కడ వచ్చిన ఆదరాభిమానాలు, సో ఇలాంటివన్నీ కొంచెం పంచుకుంటూ ఉంటే నలుగురికి తెలుస్తూ ఉంటుంది. కళాకారులు అనేవాళ్ళు ఇంకో నలుగురికి ఇంకో నలుగురికి అట్లా తెలుస్తూ ఉంటారు. సో ఎంతసేపటికి పెరిగిన వాడే పెంచడం కాకుండా కొంచెం కింద ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళని కూడా కొంచెం అప్డేట్ చేయాలి. పై కొంచెం ఇలా తెరపైకి అంటే ఇలా లైవ్లో కానివ్వండి, మన ఛానల్స్లో కానీ పెట్టడం ఇట్లా చేస్తూ ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. చాలా వరకు కళాకారులు ఆ పేరు ఈ పేరు అయితే నేను చెప్పను. చాలా వరకు కొంతమంది కళాకారులకి ఈర్ష్యగానే ఉంది. ఇలాంటి ఛానల్స్ వస్తున్నప్పుడు కానివ్వండి, ఇలాంటి వీడియోలు పెడుతున్నప్పుడు కానివ్వండి, వాళ్ళు ఈర్ష్యగా ఫీల్ అవుతూనే ఉన్నారు. మనకు ఆ ఈర్ష్యతో పని లేదండి. మనకు ఈర్ష్యా ద్వేషాలు మనకు పని లేదు. మన పని మనం చేసుకెళ్తాం. ఏదైనా కళ కోసమే మనం ఇంత పని చేస్తున్నాం. ఆ కళ మీద ఉన్న అభిమానంతోనే. కనీసం వాళ్ళు కొంతమంది ఉన్నారు, వీడియోలు పెడితే thanks అని కూడా చెప్పరు. వాళ్ళ వీడియోలు పెడితే thanks అని కూడా చెప్పరు. మనం వెళ్ళి కష్టపడి వెళ్ళి వీడియోలు తీసి డిజైన్స్ చేసి దానికి ప్రోమోలు పెట్టి దానికి అవి పెట్టి ఇవి పెట్టి అప్లోడ్ చేస్తూ ఉంటే thanks అని కూడా కొంతమంది కళాకారులు చెప్పరు. మళ్ళీ వాళ్ళ వ్యూస్ మాత్రం లక్షల్లో ఉంటాయి. కొంతమంది ప్రేక్షకులకు అనకూడదు, కొంతమంది ప్రేక్షకులు కూడా అలాగే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ప్రేక్షకులకి తెలియదు అదే. అందుకనే ప్రేక్షకులకి తెలియనియే తెలియచెప్పడం కోసమే ఈ ఛానల్ అనేది నేను ఫస్ట్ నుంచి నేను బిల్డప్ చేస్తానే వచ్చాను. అంటే దీన్ని ఛానల్ పెంచుతానే వచ్చాను, తెలియంది తెలియడం కోసమే. గతంలో కొంత మనం కొన్ని ఒక చింతామణి అనే నాటకం అంశం మీద కూడా మనం కొంచెం ఇష్యూ రేస్ చేసాం. కొంచెం అప్పుడు మంచి ఫాలోవర్స్ వచ్చారు, కొంచెం మంచి కామెంట్స్ వచ్చినాయి, అందరూ సహకరించారు. కానీ దాన్ని తగ్గించడానికి కారణం కూడా ఈ కళాకారులే. నువ్వు అలా మాట్లాడకూడదు, నువ్వు ఎలా చేయకూడదు అని తగ్గిస్తూ ఉన్నారు. సో మంచిదే, మంచి చేస్తే మంచి గురించి చెప్తాం, చెడు చేస్తే చెడు గురించి చెప్తాం. ఈ ఛానల్కి ఉంది అదే. ఒకళ్ళ గురించి మంచే చెప్పాలి, మంచి మీదే కాదు నడవదు అది. ఇప్పుడు సాయి నేనున్నా అండి, నేను తప్పు చేస్తున్నా అంటే నువ్వు తప్పు చేసావు అని చెప్తే తీసుకోవాలా, లేదు నువ్వు బాగున్నావు అంటే తీసుకోవట్లేదు మనం. Super sir, thank you sir, బాగా చెప్పారు సార్ అని, బాగుంది సార్, బాగా పొగిడారు సార్, ఇంకోళ్ళు చెప్తున్నారు బాగా పొగిడారు అది ఇది అని. అట్లాగే తప్పు అయ్యా నువ్వు తప్పు చేస్తున్నావు అన్నప్పుడు తీసుకోవడానికి తప్పే ఉంది. అది చెప్పినప్పుడు కూడా నా మీద కొంతమంది యుద్ధాలకు కూడా వచ్చారు. అంటే యుద్ధాలకంటే ఫోన్లు చేసి మాట్లాడటం, మెసేజ్లు చేయటం అలాంటివి కూడా చేశారు. సో కళాకారుల్లో ఎప్పుడు కూడా ఈర్ష్యా ద్వేషాలు ఉంటే అది కరెక్ట్ కాదు. అంటే నా వయసుకు నాకు తెలిసింది చెప్తున్నాను, వేరేగా మళ్ళీ వేరేగా అనుకోవద్దు, వీడేంట్రా చెప్తున్నాడు లేకపోతే వీడేంట్రా మాట్లాడుతున్నాడు అని. నాకు తెలిసింది, లేకపోతే మా నాన్న ఈ కళాకారుల రంగంలో నన్ను తీసుకొచ్చినాక నాకు ఇదిరా అని చూపించినాక నాకు తెలిసిందే నేను మాట్లాడుతున్నాను. ఇంకా ఆయనకి తెలిసింది ఆయన మాట్లాడాలంటే ఆయన లేరు, ఆయన ఉండుంటే అసలు పుట్ల పుట్లగా చెప్పేవాళ్ళు, లేకపోతే ఇంకోటి ఏదో పదం అంటారు దానికి, అట్లా గుట్ల గుట్లగా చెప్పేవాళ్ళు. అసలు ఈ కళాకారులు ఏం చేశారు, ఒక నాటకం తీస్తే ఆ నాటకాన్ని 10 మంది తీసేవాళ్ళు.
చాలా రోజులు అలాంటి రోజులు కూడా ఉన్నాయన్నమాట. అంటే దాని మీద వాడు ఏదో సంపాదించేస్తున్నాడని దాన్ని మనం తెద్దాం, మనం చేద్దాం, సేమ్ అదే యాస్టీజ్ అదే అయ్యే నేను అంటుంది. కళాకారుడికి ఈర్ష్య ద్వేషాలు ఉంటే పనికిరాడు. నాకు తెలిసిన మాట అది, మా నాన్న చెప్పే మాట. సో అదే చెప్తున్నాను తప్ప నాకు కళాకారుల గురించి పెద్ద అవగాహన లేదు. నాకున్న అవగాహన మా నాన్న ఇచ్చిన అవగాహనతో నేను మాట్లాడుతున్నాను అంతే. అంతే తప్ప అదే నా ఫీల్డ్ అయింది అనుకోండి, నాది మీడియా ఫీల్డ్ కానివ్వండి, వెడ్డింగ్ ఫోటోగ్రఫీ ఫీల్డ్ కానివ్వండి, సో నా స్టైల్లో నాకు తెలిసింది చాలా తెలుస్తుంటుంది, నేను మాట్లాడుతుంటాను. అందుకే కళాకారుల గురించి కూడా నేను ఎప్పుడు చేద్దామనుకుని కూడా వద్దు బాగోదు, నాకు తెలిసిందే మాట్లాడతా అని చెప్పి నాకు తెలిసిందే ఎప్పుడు మాట్లాడుతూ వచ్చాను, తెలిసిందే మాట్లాడుతూ వచ్చాను అనమాట. అంటే మధ్యలో చిన్న లోడ్ పడింది, అందుకని బ్రేక్ అయింది వీడియో, మీకు అందుకని సైలెంట్లో ఉన్నట్టుంది. అదండి సంగతి. సో ఎవరైనా సరే ఈ live ఇక నుంచి ఈ లైవ్లో పాల్గొనాలి, మీరు కూడా మాట్లాడాలి, మీరు కూడా నలుగురికి మంచి చెప్పాలి, నలుగురు కళాకారుల గురించి మాట్లాడాలి అనుకున్న వాళ్ళు ఉంటే ఇక నుంచి మన ఛానల్ వీక్షిస్తూ ఉండండి. పోస్ట్లో, కమ్యూనిటీ పోస్ట్లో live లింక్ అనేది ఒకటి వస్తూ ఉంటుంది. మనం live పెట్టినప్పుడు ముందే మీరు కూడా live లింక్ క్లిక్ చేస్తే ఇలా వీడియో, మీ వీడియో కూడా వస్తుంది. మీ ఫ్రంట్ కెమెరా వీడియో తీసుకునిద్ది. మీరు మీ ఫ్రంట్ కెమెరా ద్వారా నేను ఇప్పుడు ఎట్లా మీతో మాట్లాడుతున్నానో సో అట్లాగే మీరు కూడా మాట్లాడవచ్చు అనమాట. సో అది కూడా ఒకటి క్రియేట్ చేస్తున్నాము త్వరలోనే. మొత్తం ఈ ఆడియో సెక్షన్ కానివ్వండి మొత్తం కూడా సెట్ అయిపోయిన తర్వాత ఆ లింక్ అనేది కూడా మీకు ఇస్తాను. తప్పకుండా కళాకారుల అభివృద్ధి కోసం కళాకారులను ఏ రకంగా ప్రోత్సహించాలి, కళాకారులు ఏ రకంగా ప్రోత్సహిస్తే ఏం చేయగలరు, కళాకారుల వల్ల అసలు ఏ రకంగా ఎంత ఎత్తు ఎదిగిన వారు ఉన్నారు. చాలామంది ఉన్నారు కళాకారులుగా ఉంటూ చాలా పై స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కొన్ని కళాకారులుగానే అని కింద పడిన వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటి మాటలు చెప్పుకుంటా కొంచెం నలుగురికి కళాకారుల వైభవం తెలిసేటట్టు ఈ live నడపాలనేది నా ఉద్దేశం. నేనేమన్నా తప్పులు మాట్లాడుంటే కొంచెం ఈ live వీక్షిస్తున్న ప్రేక్షకులు కానివ్వండి, తర్వాత చూసే ప్రేక్షకులు కానివ్వండి, క్షమించండి. అలాగే మీకు నచ్చినట్లయితే కొంచెం కామెంట్ చేయండి. ఫస్ట్ నాకు కొంచెం కామెంట్ బాగుందయ్యా, లేకపోతే బాగాలేదు, లేదు ఈ టాపిక్ గురించి మాట్లాడు, లేకపోతే ఇలా మాట్లాడయ్యా అనేది తీసుకుంటే నాకు కూడా ఏమైందంటే రేపు నుంచి ఇంకో టాపిక్ తీసుకుంటాను, చెప్తాను ఇది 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 ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుందని. మీరు కళాకారులుగా కానివ్వండి, ప్రేక్షకులుగా కానివ్వండి, మీకు కావాల్సిన టాపిక్ని నేను అందివ్వగలను. ఎందుకు మీకు కావాల్సిన టాపిక్ అంటున్నా అంటే మా కళాకారులు ఇది అనేది చెప్పడం కోసం అసలు నేను ఈ live పెట్టడానికి కారణం ఏది మాట్లాడుతున్నానో నాకు తెలియదు అని మీరు అనుకోవచ్చు, ఏది మాట్లాడుతున్నాడో వీడికి తెలియదు అని. కానీ నేను live పెట్టడానికి గల కారణం కొంతమందిని తిట్టడానికి కావచ్చు, కొంతమందిని పొగడానికి కావచ్చు, లేకపోతే కొంతమందిని ద్వేషించడానికి. సో ఇట్లా అందరూ అనుకుంటారు. నాకు గొడవలు వద్దు, లేకపోతే ఇట్లా నేను ఒకరిని ద్వేషించడానికి కాదు. మా కళాకారులు ఇది, మా కళాకారులు అంటే ఇంతటి వాళ్ళు, మా కళాకారులు అంటే ఇంత గొప్పవాళ్ళు, ఇంత గొప్పవాళ్ళు వాళ్ళకి అంత గొప్ప పేరున్నా సరే కొంతమంది డబ్బు లేని వాళ్ళు ఉన్నారు. ఆ డబ్బు లేని వాళ్ళు బతుకు ఎట్లా ఉంటుంది, లేకపోతే ఏంటి, ఇంతవరకు ఈ కళావైభవం ఇన్ని సంవత్సరాలుగా, ఇప్పుడు ఈ టెలివిజన్స్ వచ్చినాయి, ఇప్పుడు ఇంకా సోషల్ మీడియా పెరిగిపోయింది, ఇప్పుడు ఇంకా యూట్యూబ్లో నాలాంటి యూట్యూబ్ ఛానల్స్ ఎక్కువైపోయినాయి. అసలు గతంలో ఎట్లా ఉండేది? గతంలో దాన్ని ఏమంటామంటే గ్యాస్ లైట్స్ ఉండేవి, చిన్న వీధి దీపాల నాటకాలు. వీధి దీపాల్లో కూడా మన వాళ్ళు నాటకాలు ఆడిన వాళ్ళు చాలా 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 మంది ఉన్నారు. సో వాళ్ళ అనుభవాలు, ఆ రోజుల్లో అసలు నాటకానికి ఎంతమంది ప్రేక్షకులు వచ్చేవాళ్ళు ఏంటి అనేది, సో ఇలాంటి అంశాలు కూడా మాట్లాడితే చాలా బాగుంది. దానికోసం నలుగురికి తెలియచెప్పాలి అనేది. సో మా నాన్నగారు ఉంటే ఇవన్నీ ఆయన చేతే చెప్పించేవాడిని. ఆయన లేరు అనే బాధతో అది ఎట్లా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. సో ఇది చెయ్యాలి అని స్టార్ట్ చేశాను. సో మీ అందరి ప్రోత్సాహం అందిస్తారని కళాకారులకు, కళాభిమానులకు, కళా ప్రేక్షకులందరికీ నా నమస్కారం.